బ్యాచులర్ పార్టీలో భూమిని ఉదయ్ పదభూమి డ్యాన్స్ చేద్దాం అని అంటూ ఉండగా ఇప్పుడా వద్దు అంటూ ఉంటుంది భూమి. భయం ఎందుకు భూమి, నేనున్నాను కదా పద అంటూ భూమిని బలవంతంగా డ్యాన్స్ చేపిస్తూ ఉంటాడు గగన్. ఇక అక్కడున్న గగన్ని చూస్తూ భూమి బాధపడుతూ ఉంటుంది. భూమి ఉదయ్లని చూసిన గగన్ బాధగా మందు తాగుతూ ఉంటాడు. ఉదయ్ మాత్రం పైశాచిక ఆనందం పొందుతూ ఉంటాడు గగన్ని చూస్తూ. భూమి బాధగా గగన్ దగ్గరికి వెళ్ళి నీకు మందు తాగడం అలవాటు లేదు కదా అని అడుగుతూ ఉండగా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని గగన్ అంటూ ఉంటాడు. నా ప్లేస్లో ఉండి ఆలోచిస్తే తెలుస్తుంది, ఒక్కసారి ఆలోచించు అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడు గగన్ సరే నువ్వు గగన్, నేను భూమి, క్యారెక్టర్స్ ఎక్స్చేంజ్ అంటూ ఉంటాడు గగన్. తొలిసారి మనం కలిసినప్పుడు ప్రేమగా ఒకరినొకరు అర్థం చేసుకున్న క్షణాలవి అంటుండగా అలాగే ప్రేమగా మాట్లాడుకుందాం అని ఒప్పుకుంటాడు గగన్. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వు నా ప్రాణమని, నువ్వే నా లోకమని తెలిసిపోయింది బావా, నా మనసు నీకిచ్చేశా అని భూమి అంటూ ఉండగా నువ్వే నా సోల్మేట్ అని నేను ఫిక్స్ అయ్యా అంటూ ఉంటుంది గగన్. ఈ భూమి గగన్ భార్య అంటూ గగన్ గుండెపై వేళ్ళు పెట్టి చూపిస్తూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది భూమి. గగన్ అలా చూస్తూ భూమిని రమ్మన్నట్టు చేతులు చాపగానే భూమి ప్రేమగా గగన్ గుండెలపై వాలిపోగా గగన్ గట్టిగా వాటేసుకుంటాడు. ఇదంతా చూస్తున్న ఉదయ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. భూమి గగన్లు ఒక్కటి ఉన్నారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.